హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఒక్కొక్క రాశి ఒక్కొక్క వాంఛలు కలిగి ఉంటాయి, అంటే కోరికలను కలిగి ఉంటాయి. సో కొంతమందికి శారీరక కోరికలు ఎక్కువగా ఉంటాయి. మరి ఆ రాశులు ఎవరు, ఏంటి, ఇదే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. జ్యోతిష శాస్త్రంలో కొన్ని రాశుల వారితో పోల్చి చూస్తే కొన్ని రాశుల వారు ఎక్కువగా ఫ్యాషనేట్గా ఉంటారు. ఈ రాశుల వారు తమ భాగస్వామి ఎడల అధిక భావోద్వేగాలు కలిగి ఉంటారు. వీరి మధ్య లోతైన బంధం, బలమైన భావనలు పెనవేసుకుని ఉంటాయి. ఇప్పుడు మనం లోతైన బంధం కలిగి ఉండే రాశుల గురించి తెలుసుకుందాం. ఖచ్చితంగా నాలుగే నాలుగు రాశుల వారికి తమ భాగస్వాముల్లో మోహాన్ని ఎట్లా రాజేయాలి, అంటే ఎట్లా తెప్పించాలి, మరి వాళ్ళెవరో మనం తప్పకుండా తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు అత్యంత మోహావేశాలు కలిగిన వానిగా జ్యోతిష్య పట్టికలో తెలుపబడింది. వీళ్ళు అత్యంత దృఢ సంకల్పం కలిగిన వ్యక్తులుగా వీళ్ళకి చాలా పేరు ఉన్నది. భాగస్వామి ఎడల అత్యంత తీవ్రమైన కోరిక కలిగి ఉంటారు. వీరు ఎల్లప్పుడూ జాగరూకులై భాగస్వామిని మెప్పించాలనే ఆతృతతో ఉంటారు. వీరెంతో ఉత్సాహవంతమైన మరియు ఆసక్తి కలిగిన ప్రేమికులు అవడం చేత వారి బంధం నిత్య నూతనంగా ఉంటుంది. అంతేకాక వీరు సున్నితమైన మనసు కలిగి ఉంటారు. భాగస్వామి నుండి కూడా అంతే ఆదర అభిమానాలను ఆశిస్తారు. ఇక రెండో కేటగిరీలో చూస్తే ధనుసు రాశి ఉంది. సరికొత్త అనుభవాలకే వీరు పడే తాపత్రయం వలన వీరి భాగస్వామిక జీవితంలో ప్రతిదినం ప్రత్యేకంగాను నూతనంగా అనిపిస్తుంది. వీరు ప్రాపంచిక విషయాల్లో మాత్రమే కాకుండా నాలుగు గోడల మధ్య పంచుకునే ప్రేమలో కూడా సాహసాలను కోరుకుంటారు. వీరు వివిధ భంగిమల్లో మాయ చేసి భాగస్వామిని ఎప్పుడూ ఆనందంగా ఉంచుతారు. ఎందుకంటే ప్రతిక్షణం వీరికి ఆనంద ఆశ్చర్యాలు ఎదురవుతాయంటాయి కనుక వీళ్ళు ఉత్సాహంగా ఉంటారు. ఇక మూడోది మకర రాశి. ఈ రాశి వారు చూడటానికి అంటీ ముట్టనట్లుగా కనిపిస్తారు, కానీ నిజానికి వారి ఆత్మవిశ్వాసంతో సులువుగా ఉన్నప్పుడు మాత్రం చాలా ఫ్యాషనేట్గా ఉత్తేజంతో ఉంటారు. వీరు మంచి ప్రేమికులు మాత్రమే కాదు, కొత్త విషయాలను ప్రయత్నించడంతో కూడా ముందుంటారు. వాళ్ళు ఫ్యాషనే వారి మీద నమ్మకానికి పునాది. ఇతరులపై నమ్మకం పెంచుకోవడానికి వీరు సమయం తీసుకున్నప్పటికీ ఒకసారి నమ్మితే మాత్రం వారు శాంతం మీ వారు అవుతారు. ఇక మేషరాశి. ఈ రాశి వారు నిస్సంకోచంగా ఉంటారు మరియు ప్రేమికులతో సన్నిహితంగా మసులుతారు. వీరు శారీరక సంబంధం చాలా ఇష్టపడతారు. వీరు పడకలో ఉత్సాహంగా మరియు ఎదుటివారిపై తమదే పై చేయి అన్నట్లు ఉంటారు. వీరు ఎదుటివారిని నియంత్రిస్తూ బీభత్సమైన వాంఛని కలిగి ఉంటారు. తమ కోరిక తీర్చుకోవడంలో తమ భాగస్వామి ఆలోచన ఎలా ఉన్నాయనే విషయానికి కూడా ప్రాధాన్యత ఇవ్వరు. తమలాగే తమ భాగస్వామి కూడా అంతులేని కోరిక కలిగి ఉండాలని ఆశిస్తారు. వీరితో సాన్నిహిత్యం మీ ఊహలకు అతీతంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ నాలుగు రాశులకు శారీరక వాంఛలు, korikalu చాలా ఎక్కువ అని జ్యోతిష శాస్త్రం ద్వారా తెలుపబడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు చూసినందుకు చాలా చాలా thanks.